బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు చూసి కూడా మన దేశంలో ఇంకా నిద్రాణంలో ఉన్నటువంటి హిందువులు 99% మంది ఉన్నారు. ఏదో సోషల్ మీడియాలో కనిపిస్తున్న ఈ 1%ను చూసేసి మొత్తం జాతంతా జాగృతం అయిపోయిందని సంకలు గుద్దుకోవాల్సిన పనిలే. ఒకసారి గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే కనుక what is truth అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, నిరుత్సాహపరచట్లేదు ఎవరికి కూడా, జాగృతపరిచేటటువంటి పలుకులే ఇవి. బంగ్లాదేశ్ కేంద్రంగా జరుగుతున్న మొత్తం ఈ యొక్క న్యూస్ని మనం డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ పోతే దీని వెనక ఎవరున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు, రేపు భారతదేశంలో ఏం జరగబోతోంది అనే దానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా అక్కడ ఇస్కాన్ని టార్గెట్ చేశారు. ఇస్కాన్లో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఇస్కాన్ ద్వారా చేసినటువంటి చిన్మయ ప్రభు గారిని అరెస్టు చేశారు. అరెస్టు చేయడమే కాదు, అతని తరపున వాదించడానికి వచ్చిన ఒక లాయర్ని చంపేశారు, ఇంకో లాయర్ మీద దాడి చేసి తీవ్ర అస్వస్థతకు గురి చేశారు. ఇంకెవడన్నా లాయర్ ముందుకొస్తే, చిన్మయ ప్రభు కోసం వాదించాలని ముందుకొస్తే చంపేస్తామని అక్కడున్నటువంటి మిగతా లాయర్లు ఎవరైతే ఉన్నారో బంగ్లా లాయర్లందరూ కూడా అనౌన్స్ చేశారు అఫీషియల్గా. వీడియో కూడా మీరు చూసే ఉండొచ్చు, నెట్టింట హల్చల్ చేస్తోందండి, ప్రత్యేకించి నేను చూపించనక్కర్లేదు. ఇలా ఒక తీవ్రమైనటువంటి వాదముతో ఈ రాడికల్ ఇస్లామిస్టులు బంగ్లాదేశ్లో రెచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళలో లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళందరి టార్గెట్ ఒకటే, అక్కడ హిందువుల్ని 0% చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి సూడో మేధావులందరూ కూడా, ఇండిపెండెంట్ తొక్కలో జర్నలిస్టులు అందరూ ఏం మాట్లాడుతున్నారు? మోదీ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాని రక్షించటం వల్ల లేదా ఆవిడికి ఇక్కడ శరణు అనేది ఇవ్వటం వల్ల ఆగ్రహించినటువంటి బంగ్లాదేశ్ ప్రజలు ఆ విధంగా హిందువుల మీద టార్గెట్ చేస్తున్నారు అని మాట్లాడడం ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు చెప్పు తీసుకుని కొట్టేవాళ్ళు లేక అలా మాట్లాడుతున్నారు. వాళ్ళు పిచ్చి పిచ్చి పట్టినట్లుగా వీడియోలు చేస్తూ గట్టిగా మాట్లాడితే ఉమెన్ కార్డులు, ఇంకో తొక్కలో ఏదో సింపతి కార్డులు తీసేటటువంటి బ్యాచ్ అంతరికి కూడా మనం గట్టిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పాయింట్కి వస్తే చిన్మయ ప్రభు గారు ఏం అన్యాయం చేశారు? అస్సలు ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మనం కొడితే బంగ్లాదేశ్లో వరదలు వచ్చినప్పుడు లేదా ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు ఆయన చేతితో ఆయన బట్టలు అందించారు, ఫుడ్ పెట్టారు, వసతి ఇచ్చారు. ఇన్ని చేసినా కూడా ఆయన్ని చంపేయాలని చెప్పేసి పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఆయన ఉరిదీయాలని చెప్పేసి ఎంత పంతంతో ఉన్నారో దీనికి అమెరికా దన్ను. ఆ జార్జ్ సోరోస్ గడు ఉన్నాడు, వాడి తాలూకు ఉల్లు బ్యాచ్ ఇక్కడ ఉంది, ఆడిచ్చినటువంటి డబ్బులకు కక్కుర్తిపడే ఉల్లు బ్యాచ్. ఈ మధ్య ఒక వీడియో చేశారుగా వాళ్ళు. ఆ జార్జ్ సోరోస్ గాడు ఆదానీ మీద ఏదో ఇండైరెక్ట్గా కేసులు పెట్టించడం ఇంటర్నేషనల్ లెవెల్లో, దాన్ని తీసుకొచ్చి ఈ ఉల్లు బ్యాచ్ అందరూ కూడా వీడియోలు చేయటం, ఆదానీ మోదీ ఏక్ అయితే సేఫ్ హై అని చెప్పేసి సొల్లు కబుర్లతో, సొల్లు ట్యాగ్ లైన్లతో జనాల మైండ్ని విషబీజాలతో నింపటం చేస్తూ ఉన్నారు, విషం ఎక్కిస్తూ ఉన్నారు నిరంతరం. ఇదే పని కాదు. ఈ ట్రాప్లో పడిన వాళ్ళు ఎవరు అంటే ఈ చెక్కదారులే, ఈ బొందుగాళ్ళే. ఇంకా చెప్పాలంటే వీళ్ళందరూ చెక్కదారుల కంటే బొందుగాలు అనడం కరెక్ట్. నాడు కేసీఆర్ గారు తన యొక్క సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా అన్నారు, కానీ ఆ పదం ఈ చెక్కలర్గాలకు బాగా సూట్ అవుద్ది. బొందుగాలు హిందువులుగా మారాలి, అప్పుడే వీళ్ళ ఒరిజినాలిటీ బయటపడుతుంది. ఎన్నెన్ని భయంకరమైన విషయాలు మనకు బంగ్లాదేశ్ కేంద్రంగా, తొక్కలో ఆ దేశం కూడా మనల్ని బెదిరిస్తుంది. మనం వారిస్తున్న ఎహే నువ్వేం మాకు చేస్తావని చెప్తుంది. అటు చూస్తే జో బైడెన్ ట్రంప్ అధికారంలోకి, అంటే తనకి అధికార పగ్గాలు ఇవ్వకుండా ఏం చేయాలో కుట్రలు పన్నుతున్నాడంట. America deep state, George Soros ఇత్యాది వ్యక్తులందరూ కలిసి ఏదో కుట్రలు పన్నుతున్నారంట. ఉక్రెయిన్కి రష్యాకి మధ్య పెద్ద యుద్ధం అనేది జరిగేలాగా, అణుబాంబులతో యుద్ధం జరిగేలాగా చేసి ఎమర్జెన్సీలో ఈ పదవుల్ని ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ చేసే సిచ్యువేషన్స్ ఉండవు కాబట్టి అలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి జో బైడెన్ ప్లాన్ చేస్తున్నాడంట. ఒకసారి అర్థం చేసుకోండి ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, దాని కేంద్రంగా మన భారత్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడబోతోందని. ఒకసారి ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి.
এই 800 বছর ভারত আমরা মুসলমান শাসন করেছি, এই আবার এই ভারতকে আমরা মুসলমানরা শাসন করব। বাংলাদেশ দখল করে চিন্তা ভাবনা করিও না।
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రాడికల్ ముస్లిమ్స్ గుంపుగా చేరి ఇస్తున్నటువంటి నినాదాల సారాంశం ఏంటి అంటే, ఓ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలారా, మాతో చేయి కలపండి, మనం 800 సంవత్సరాలు హిందువుల్ని బానిసలుగా పాలించాం, వాళ్ళని బానిసలుగా చేసి పాలించాం. ఇక్కడ ఢాకా కాదు ఢిల్లీకి వస్తాం, అది కూడా రూల్ చేద్దాం, కమాన్ జాయిన్ విత్ అస్ అని చెప్పేసి పిచ్చి పట్టిన ఉన్మాదుల్లాగా ఇదే అదనుగా రెచ్చిపోతూ ఉన్నారు. ఫ్యాక్ట్ చెక్ చేసుకున్నటువంటి వీడియోనే ఇది. దీని బేస్గా ఈ తొక్కలో ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, అసలు ఈ జర్నలిజం అనే పదం వాడడానికి చిరాకు వస్తుంది నాకు. దానికి ఎప్పుడో సమాధి కట్టేశారు. వీడియోలు చేస్తారా? చెయ్యరు. ఏం జరుగుతుంది? చిన్మయి ప్రభు గారిని చంపేయాలి. చిన్మయి ప్రభు గారిని చంపేస్తే వీళ్ళకి ఒక ఆనందం వస్తుంది, ఉన్మాదం తీరుద్ది. దాని కేంద్రంగా ఏదో అలజడి జరగాలి. ఇప్పటికే వెంటాడి వెంటాడి వేటాడి వేటాడి హిందువుల్ని ఊచకోత కోస్తున్నారు. బయటికి తెలుస్తున్నవన్నీ అక్కడ మీడియా మొత్తం కంట్రోల్ అక్కడే వాళ్ళ చేతిలోనే ఉంది. ఈరోజు అక్కడ, రేపు ఇక్కడ. ఆలోచించాల్సింది ఎవరు అంటే మనమే. కానీ ఎప్పటికీ కూడా ఇలా మాట్లాడే మమ్మల్ని నిందించేటటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది, అది మనలోనే ఉంటుంది. అది దురదృష్టకరం. అది ఇస్కాన్కి సంబంధించినటువంటి చిన్మయి ప్రభు గారు అక్కడ అవస్థ పడతా ఉంటే ఈ ఇస్కాన్ వాళ్ళకి అలాగే అవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్న సూడో మేధావులు మన వాళ్ళే అలాగే అవ్వాలి, వాళ్ళ ఓవర్ యాక్షన్ చాలా ఎక్కువ, నీ ఓవర్ యాక్షన్ ఆపరా బాబు. సిద్ధాంతపరంగా ఏదైనా విభేదం ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది. అసలు నువ్వంటూ ఒకటి ఉండాలి, నీ హిందుత్వం అంటూ ఒకటి ఉండాలంటే ఇలాంటి సమయంలో ఈ యొక్క ఏవైతే మతాలు లేకపోతే ఇంటర్నల్గా ఉండేటటువంటి సిద్ధాంతాలు వాటికి అతీతంగా మాట్లాడాలి, స్టాండ్ తీసుకోవాలి. మనవాడికి అన్యాయం జరుగుతుంది లే, అలాంటివి మనం చేయం. సో ఇట్లా మనలో మనం కొట్టుకోవడం ఒకటి, మనల్ని కూడా కొడుతున్న లెక్క చేయకపోవడం ఒకటి, వెరసి ఎటు పోతున్నామో అర్థం కాని పరిస్థితి. బంగ్లాదేశ్లో సిచ్యువేషన్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ అక్కడ రెడీ అయిపోతుంది, అంటే మనతో యుద్ధానికి రెడీ అయిపోతుంది అమెరికా దన్ను చూసుకొని. అంటే అది మనతో యుద్ధం చేస్తే అటు పాకిస్తాన్ మళ్ళీ బంగ్లాదేశ్ సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి ఒక నీచపు దేశం కోసం మనం ఎంతమంది సైనికుల్ని, వేలాది సైనికుల్ని కోల్పోయి వాళ్ళకి స్వాతంత్రం ఇస్తే ఈరోజు ఆ పుండాకోర్లు ఎలాంటి నీతిమాలిన పనులు చేస్తున్నారో చూడండి. రాక్షసులు వన్స్ రాక్షసుడు ఆల్వేస్ రాక్షసుడు అబ్బా, వాళ్ళ బుద్ధి అంతా. సో భారతీయ ముస్లింలకు పిలిచేస్తే మరి ఇక్కడ భారతీయ ముస్లింలు రెడీగా ఉన్నారు. మరి ఏసి కొట్టే భారతీయ ముస్లింలలో కూడా ఎంతోమంది జాతీయవాదులు ఉన్నారు. వాళ్ళు తొక్కి నారదీస్తే వీళ్ళంతా ఎంతసేపు. కానీ మోదీ చాలా మౌనంగా దీని నుంచి బయటపడడానికి, అంటే యుద్ధం కాదు మన నినాదం అనే కాన్సెప్ట్లోనే ఉన్నారు కాబట్టి చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉన్నారు. లేకపోతే ఇతరత్ర దేశాలు, అంటే కొంచెం పెద్ద పెద్ద దేశాలు, ఇలాంటి చిన్న చిన్న దేశాలు వాటికి గనక సవాలు విసిరితే ఇమీడియట్గా సైరన్ మోగించి 4 బాంబులు వేసి అతలాకుతలం చేస్తారు. కానీ మనం అలా చేయం, ఎందుకంటే మన నైజం కాదు అది. బట్ వన్స్ యుద్ధం అంటూ స్టార్ట్ చేశాక అవతల వాడికి మిగిలేది బూడిదే, ఇది పక్క. కానీ ఈ లోపల మనమంటూ మన దేశం కోసం, మన ధర్మం కోసం ఆలోచించేటటువంటి ప్రవృత్తి పెంచుకోవాలా. ఒకసారి ఆలోచించండి, ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పలేను. జై హింద్, జై భారత్.